బాధి పడుతున్నాను నా మాట దవ దాటక మీ అన్నను రక్షించమయ్యా లక్షణ ఏమి తల్లి మా అన్నకి ఏదో ఆప నీవు అనుమానం పడుతున్నావు ఈ ప్రపంచానికి అతడు భగవంతుడు శ్రీరామచంద్రుడు ఏ ఆపదా గల తల్లి సీతాదేవి లక్షణ మీ అన్నకు ఆపద కలిగినది కానీ నీవు వెళ్ళి ఆ ఆపద నడగెట్టుకుని కానీ ఈ మూడు గెలు ఇస్తున్నాను ఎంత పలయం జరిగిన యువతలు రావతల్లి ఇదే పోతున్నాను No. Oh. రమ్ము ఈ ఆసనము పైన ఈ కలం గుజయించు యతెంద్ర ఈ ఆసనము పైన గుత్తం యువ దేవుడి నీ ఒంటరి రాజు యొక్క కుడిదేవుని చూస్తూ ఉన్న కారణం ఏమి నీవు దృక్తంతమేమో మాది అయోధ్యా పట్టణం దశరథ మహారాజు కోడెలను నా పతి శ్రీరామచంద్రు వేరు సీతకపు ఇప్పుడు ఇప్పుడు ఏ ఒక లేడీ ఋగంకు కనపడవా దాని పట్టి చెత్తుమని అడువులకు అన్నదమ్ములించురును వెళ్ళి ఉన్నవా నీవు ఈ చోట ఉండినను వారు వచ్చినను నీకు అతిది మర్యాదలు గావింతురయ మౌనిశర సుందరేవని ఇర్తాంతమేమొచెపెతివి నీ ఎవర్నకు ఉండావూ నీ ఇంటి విక్షకొడనా విక్షకొడదాను జలోక వింతకాలను లంకాపట్నం వేయలే భూపతిని నిన్ను ఇప్పుడే ఏ క్షణమయ్యే చర్య చూడ లంకాపట్నం ఆ చూడు అవజ్ఞానుడా శ్రీరామచంద్రు శ్రీరామచంద్రుని భార్య எம்ூர்லாம் <laughs>

పక్షులు స్వామి దానితో రావణాసుడు నీ భార్యను చెర ఎత్తలేకపోతుండగా నేను ఆమె చెర వినిమించాలని చెప్పి బాధ్యత వారి చట్టము చేత రెండు పక్షులను చెట్టిన ఇదిగో నేను నిల మీద పడినాను సమాచారం మీకు చెప్పాలని చెప్పి ఇంతవరకు నా క్రితం లో ప్రాణం చేసుకుని ఆ అసమాచారం మీతో చెప్తున్నాము పక్షలాట నా హృదయపూర్వకంగా నేను జీవిస్తున్నాను కనుక కానీ శ్రీరాము యొక్క ధ్యానం జీవిస్తున్నావు నా భక్తులు రాసి నా ఇప్పుడే ఆ వ్యక్తులని చూపిస్తున్నాం పక్షే పక్ష్య పక్ష్య